Welcome to APTODAY NEWS. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం అంటివలసలో విజృంభిస్తున్న విష జ్వరాలు. గత 4-5 రోజులుగా అదుపులోకి రాని విష జ్వరాలు బారిన పడిన వారి పరిస్థితి. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అంటివలస గ్రామస్తులు 40 మందికి పైగా జ్వరం బారిన పడిన అంటివలస గ్రామస్తులు పారిశుద్ధ్య లోపం కారణంగా విష జ్వరాలు ప్రబలిస్తున్నట్లు వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు.
ఒక్కసారిగా మారి వర్షాలు ఎక్కువగా పడడం వల్ల ఎక్కడ పడితే అక్కడ వాటర్ స్టాగ్నెంట్ అయిపోవడం, వీటి కారణాల వల్ల మలేరియా కేసులు కొంచెం పెరిగాయి. గతంలో కంటే గతంలో అసలు ఉండేవి కాదు. ఈ మధ్యన మాత్రం మలేరియా కేసులు కొంచెం పెరిగాయి. వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. హై ఫీవరు, స్కిన్ ర్యాష్ ఇలాంటివి ఏవైనా ఉంటే మాత్రం వెంటనే హాస్పిటల్కి తీసుకుని రావాలి. అలాగే డెంగ్యూ కేసులు ఇంకా ఏం ప్రజెంట్ అవ్వలేదు. బట్ కొన్ని వైరల్ ఫీవర్స్లో ప్లేట్లెట్స్ కొద్దిగా తగ్గినా సరేను ఇది మామూలు హాస్పిటల్లో ట్రీట్మెంట్తో నయం చేయబడుతుంది. డెంగ్యూ కేసులు అయితే మాత్రం ఇంతవరకు ప్రజెంట్ అవ్వలేదు.